అందరికీ నమస్తే. జర్నలిస్ట్ శంకర్ అనేటటువంటి ఒక అవులేగాడు తను చేసినటువంటి లంగ పనులని, దొంగ పనులని, తను చేసినటువంటి అమ్మాయిల మీద చేసినటువంటి అత్యాచారాలను వీటన్నిటిని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ముఖ్యమంత్రి గారి మీద కొన్ని ఎలిగేషన్స్ చేసిండు. ఒక్కసారి మనం జర్నలిస్టు శంకర్ గారు చేసినటువంటి లీలల గురించి ఒక్కసారి మనం మాట్లాడుకున్నట్లయితే, తన దగ్గర పనిచేస్తున్నటువంటి ఒక ఎంప్లాయీని లైంగికంగా వేధించి ఇష్టం వచ్చినట్లు ఆమె మీద లైంగిక దాడి చేస్తే ఆమె కేసు పెట్టింది. తర్వాత జైళ్ళకు పోయి దాదాపు ఒక నెల రోజులు చిప్పకూడు తిని బయటికి వచ్చిన తర్వాత ఒక సామెత ఉంటుంది, ఒక పందెంట బురదల పడి బాగా బురద పూసుకొని ఇంకా 10 పందులకు రుద్ది అందరినీ వాటిలాగా తయారు చేసుకోవాలని చూస్తుందంట. ఆ రకంగా వీడు కూడా వీడు చేసినటువంటి లంగ పనులని, దొంగ పనులని, బ్లాక్ మెయిలర్లని వీటన్నిటిని అడ్డం పెట్టుకొని ఇక నేను శుద్ధపూసని, నాయంత శుద్ధపూస ఈ ప్రపంచంలో ఎక్కడ ఎతికినా దొరకది, ఇక నాయంత నీతిమంతుడు ఎవ్వడు లేడు, ఇక నీతిమంతుని అంటే నేనే, నేనంటేనే నీతి అనే రేవల్ల ఈరోజు వాడు కటింగ్లు ఇచ్చుకుంటున్నాడు. వీడు చేసినటువంటి పనులకు ఇక ఏమన్నా అంటే ప్రతి ఒక్కడు ఒక ప్యాషన్ అయిపోయింది. అరే మామూలు వాళ్ళని అల్లటపోళ్ళని తిడితే మనం పెద్ద హీరోలం కాము. ఈరోజు డైరెక్ట్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తిట్టి ఇక మనం చేసినటువంటి పనులని మొత్తం కప్పిపుచ్చుకొని ఇక నేను బుద్ధిమంతుణ్ణి కావాలని ప్రభుత్వం నా మీద వేధిస్తుందని ఈ రకంగా వీడు కటింగ్లు ఇచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఈ విషయం గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే, ఇటీవల అరెస్ట్ అయ్యి దాదాపు నెల రోజులు జైల్లో ఉండి చిప్పకూడు తిన్న తర్వాత బెయిల్ మీద బయటికి వచ్చిండ్రు. ఎవడైతే జర్నలిస్ట్ శంకర్ గాడు ఏదైతే ఒక అమ్మాయిని రేప్ చేసి జైలుకు పోయిండో అదే అమ్మాయి ఈరోజు మీడియా ముందుకు వచ్చి నేను బెయిల్ పేపర్లు చదివినా, కేటీఆర్ అన్న మరి నీవంటే నాకు ఇంత నమ్మకం ఉండే, మరి నీవు ఒక రేపిస్టుకి బెయిల్ ఇప్పించినావు, మరి అక్కడ ఆ బెయిల్ ఇప్పించేటప్పుడు మీ లాయర్ ఏం ప్రస్తావించిండంటే ఈ అమ్మాయి ఎక్కడైనా ఇట్లనే బ్లాక్మెయిల్ చేస్తుంది అని ఈ రకంగా నా గురించి, నా వ్యక్తిత్వాన్ని గురించి కించపరిచే విధంగా మీరు కోర్టులో తప్పుడు సాక్ష్యం పెట్టి మీరు బెయిల్ తీసుకొచ్చిండ్రు, మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అని ఆమె గొడవమంటూ ఏడ్చుకుంటా తన ఆవేదనని, తన బాధను ఎల్లగక్కునే ప్రయత్నం చేసింది. దీన్ని అనేక మీడియా సంస్థలు ప్రచారం చేసినాయి. బిగ్ టీవీ కావచ్చు, అనేక సంస్థలు ఇట్లా చెప్పుకుంటా పోతే తీన్మార్ మల్లన్న కూడా దీని మీద ఒక కథనం చేసిండు. దాన్ని పెట్టుకొని అడ్డం పెట్టుకొని ఇక నేను శుద్ధపూసని, నేనేం తప్పు చేయలేదనే విధంగా మలుసుకుంటేనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి Revanth reddy గారిని ఇట్లా పొట్టోడు ఇట్లా ఈ రకంగా మాట్లాడుతున్నాడంటే వీడిని ఏమనాలే, నా మీద కక్ష పట్టిండు, నన్ను కావాలని ఇరికిచ్చిండు.
అరే శంకర్గా బిడ్డ, నీవు గుర్తుపెట్టుకో, నీ స్థాయికి, నీ స్థాయి ఎంత, నీ బతుకెంత. నీ స్థాయికి ముఖ్యమంత్రి గారు తలుచుకుంటే నీవు జైలుకెళ్ళి బయటకు వస్తావారా? తీన్మార్ మల్లన్న లాగా నీ మీద ఒక 100 కేసులు పెట్టి బొక్కలేస్తే నీవు అసలు 3 నెలలు కాదు 6 నెలలు కూడా బయటికి రావు బిడ్డ. నీవు నిన్నే తలుచుకుంటే నీ స్థాయికి ముఖ్యమంత్రి అవసరం లేదు. ముఖ్యమంత్రి గారిని ఎందుకు బ్లేమ్ చేస్తున్నావు బిడ్డ ఇందులో? అసలు ముఖ్యమంత్రి గారికి నీకేం సంబంధం? అసలు అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదని వీడు చెప్తున్నాడు మిత్రులారా. ఒక్కసారి మీరు ఆ అమ్మాయి మాట్లాడినటువంటి అమ్మాయితో వీడు మాట్లాడేటువంటి ఒక ఆడియో వినండి. విన్న తర్వాత వీని భాగోతం మొత్తం ఈరోజు కొంత వీడియో లెంగ్తీ ఉంటుంది. ఎందుకంటే వీడు ఒక అర్ధ గంట తిట్టిండి ఈరోజు ముఖ్యమంత్రి గారిని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని. కొంత లెంగ్తీగా ఉంటుంది, మీరు అంతా వినే ప్రయత్నం చేయండి. వీడు శుద్ధపూసన, వీని అరెస్టులో ముఖ్యమంత్రి గారికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఏమైనా సంబంధం ఉందా? ఒక్కసారి మీరు వినండి. ఆ అమ్మాయిని వీడు ఏ రకంగా వేధిస్తున్నాడు. అర్ధరాత్రి అయినా కానీ ఆమె కొన్ని చెప్పుకోలేకపోతున్నది పాపం. ఎంత వేధించేవాడు, ఏ రకంగా అమ్మాయిని టార్చర్ చేసేవాడు, ఏ రకంగా లైంగిక దాడి చేసేవాడు ఆమె చెప్పుకొని ఈరోజు కన్నీళ్ళ పర్యంతం అవుతున్నది. ఒకసారి మీరు వినండి. అసలు దీని వెనకాల ముఖ్యమంత్రికి ఏం సంబంధమో మీరే సమాధానం చెప్పాలి.
ఏ ఏదన్నా ఒక ఫోను సౌండ్ పెట్టి పడుకోవాలి కదా, అట్లా పడుకుంటే ఎట్లా చెప్పు?
ఏదన్నా ఒక ఫోను సౌండ్ పెట్టి పడుకోలే కదా, అట్లా వండుకుంటే ఎట్లా చెప్ప అంటున్నాడు. పాపం అర్ధరాత్రి అయింది, ఆమె పడుకున్నది. పడుకున్న ఆమెకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేసుకుంటా, మళ్ళీ వీనికి పెండ్లం ఉంది, పిల్లలు ఉన్నారు. ఆ అర్ధరాత్రి మందిళ్ళల్లో ఏం పని, వీని ఇంటికి పోవచ్చు కదా చక్కగా. చూడండి,
ఆనా పడుకున్నావా?
రానా పడుకు,
ఆనా పోనా మరి?
మీ ఇష్టం. రేపు రండి.
ఆ?
సరే రండి.
రేపు రండి అంటుండే ఆమె.
రేపా?
బాగానే ఉంది.
ఆమె నాకు బాగాలేదు, రేపు రండి అని చెప్తున్నది. అయినా కానీ చూడండి ఈ కామాంధుడు ఏం మాట్లాడుతున్నాడో.
అర్థం కాలే,
చెప్పు.
అర్థం కాలేదు. నేను ఇక్కడ ఉప్పల్ దగ్గర ఉన్నా. సర్లే వస్తున్నా, డోర్ తీసి పడుకో, నేను వచ్చి డైరెక్ట్ వచ్చేస్తా.
సరే నేను ఉప్పల్ దగ్గర ఉన్నా, డోర్ తీసి పడుకో, సరే నేను వస్తున్నా అని చెప్పి పోయిండు. ఇట్లా పలుమార్లు అమ్మాయి మీద అత్యాచారం చేసిండు. తర్వాత ఆమె కేసు పెట్టింది, తర్వాత బెయిల్ వచ్చింది. వీడు ఇంత ఇంత పచ్చిగా మాట్లాడి అమ్మాయిని లైంగికంగా వేధిస్తే ముఖ్యమంత్రి గారికి ఏం సంబంధం? ముఖ్యమంత్రి గారు ఎందుకు ఇరికిస్తారు ఈ దొంగని? ఇటువంటి లంగ పనులు అన్నీ చేసేటప్పుడేమో నీ ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చు, తర్వాత ఏదన్నా వచ్చి మీద పడితే ముఖ్యమంత్రి గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఈ రకంగా బురద పోయడం. నీ వెనకాల ఎవడుని నడిపిస్తున్నాడు, నీ వెనకాల ఎటువంటి లంగలు ఉన్నారు, ఎటువంటి దొంగలు ఉన్నారు మాకు తెలియదా?
మేము చెప్పాలా వాళ్ళ పేర్లు? ఖబర్దార్ బిడ్డ, నీవు ఒక్కటి చెప్తే మేము 100 చెప్తాం, మా దగ్గర కూడా అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. దయచేసి కేటీఆర్ కూడా ఇటువంటి లంగల్ని దొంగల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయకు. అంతిమంగా వీళ్ళ వల్ల మీ పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, నిన్ను కూడా ఒకరోజు ముఖం మీద ఉమ్మేసే పరిస్థితి వస్తుంది. సరే, బెయిల్ వచ్చిన తర్వాత అమ్మాయి నిన్న ఒకసారి 2 రోజుల క్రితము ఒక వీడియో మాట్లాడి అన్ని మీడియా ఛానళ్లకు, చాలా ఛానళ్లకు ఆమెకు పరిచయం ఉన్న కాడికి రిలీజ్ చేసింది. ఒకసారి వినండి అమ్మాయిగా ఆవేదన.
కేటీఆర్ అన్న, మీకు ఒక ఆడపిల్లగా నేను అడుగుతున్నా ఒక మాట. ఇప్పటి
కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చెప్పేవాడు? తెలంగాణ రాష్ట్రంలో ఎవడైనా అమ్మాయిల వైపు కన్నెత్తి చూస్తే గుడ్లు వీకి గోటీలాడతా అని చెప్పిండు. ఇదే డ్రామారావు వాళ్ళ తండ్రి. మరి ఈ రకంగా ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే, చాలా కాలంగా అమ్మాయి అత్యాచారానికి గురైతే ఆమె పంచాన నిలవకుండా, ఆమెకి ఏదైనా సాయం చేయకుండా ఈ రకంగా రేపిస్టుల్ని పక్కన పెట్టుకొని ఏం సాధిస్తావు కేటీఆర్ నువ్వు? విను, అమ్మాయి చెప్పేదానికి సమాధానం విను, సమాధానం చెప్పు. నీ దగ్గర ఏమన్నా ఉంటే నీ లీగల్ టీం మొత్తము మీరు చేస్తున్నటువంటి దొంగతనాలు, దళంగ పనులకు అన్నిటికీ మీరు వాళ్ళ వెనకాల నుండి ప్రోత్సహిస్తున్నారు కదా, చెప్పు, ఈమెకు సమాధానం చెప్పు. ఎక్కడనో ఎల్బీ నగర్లో ఆఫీస్ ఉన్నటువంటి శంకరు ఈరోజు బంజారాహిల్స్ల నందీనగర్ల కేసీఆర్ గారి ఇంటి పక్కల, అదెవరితో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల ఇల్లు అంట, జగదీశ్వర్ రెడ్డి ఎవరిదో, వాళ్ళ ఇంట్లో వచ్చి ఎట్లా ఆఫీస్ ఓపెన్ చేస్తాడు మీ అండదండ లేకుండా? ఎవరి చెవులో పువ్వు పెడుతున్నారు? ఎవరిని మెప్పించడానికి ఈ రకంగా ప్రభుత్వం మీద రోజు వాడు పొద్దుగాలు లేస్తే తిడుతున్నాడు? చెప్పు, దీనికి సమాధానం చెప్పు.
వరకు ఎన్నిసార్లు మీకు ఏది పెట్టినా కూడా మీరు ఇప్పటి వరకు రెస్పాండ్ అవ్వలేదు. అలాంటిది ఈరోజు నేను బెయిల్ పేపర్స్ చూసిన. బెయిల్ పేపర్స్ చూసాక అందులో ఒక తప్పుడుది ఒకటి ఉంది. ఆ బెయిల్ పేపర్స్లలో నేను కేసులు పెట్టానంట. నేను ఎవరి మీద అలాంటి కేసులు పెట్టి డబ్బులు తీసుకున్నానో చూపించాలి. అలాంటి తప్పుడు మాటలతో తప్పుడు రాతలతో బెయిల్ ఇప్పించారన్న మీరు మీ లాయర్లతో మీ బీఆర్ఎస్ IT legal cells తోటి అట్లాంటి మాటలు ఉపయోగించి బెయిల్ ఇప్పించారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్న? నా ప్లేస్లో అదే మీ చెల్లెకు, మీ అక్కకు, అదే కవితక్కకు ఇలాంటి వాళ్ళకి జరిగితే మీరు ఊరుకుంటారా? ఎందుకు ఒక ఆడపిల్ల మీద ఇలాంటి వాడు వాడుకొని వదిలించుకోవడానికి చూడడమే కాకుండా.
ఇంకా నా జీవితంతో ఆడుకోవడం కాకుండా వాడు ఇలాంటి నిందలు వేస్తున్నప్పుడు మీరందరూ ఎందుకు అన్న ఇంకా ఇంకా చూస్తున్నారు? కనీసము ఒక ఆడపిల్ల మీద అలాంటి నిందలు వేస్తున్నప్పుడు అది నిజమా కాదా? ఆ అమ్మాయి మానసిక పరిస్థితి ఏంటిది? ఆ అమ్మాయి కుటుంబ పరిస్థితి ఏంటిది? ఎలాంటి వాళ్ళు అన్నది ఆలోచించడము చూడడము లాంటివి ఏది ఉండదా అన్న? మీకు నేను చెప్తున్నాను, మీకు నేను ప్రతి ఒక్కటి నేను చెప్పగలుగుతా మీకు సమాధానాలు. కానీ మీరు జర్నలిస్ట్ శంకర్ విషయంలో మీరు అందరూ చేస్తున్న చాలా తప్పు. నా జీవితంతో ఆడుకోవడమే కాకుండా ఇంకా కూడా నన్ను ఆ బెయిల్ పేపర్స్ నేను ఈ రోజు చదివాను. ఆ పేపర్స్లలో నేనంట ఇలాంటివి అంటే కేసులు పెట్టానంట, ఇలాంటి కేసులు పెట్టి డబ్బులు తీసుకున్నానంట. పోనీ నాకు చూపించాలి జర్నలిస్ట్ శంకర్ నాకు ఆ మాట ఎట్లా అన్నారో కూడా నాకు చూపించాలన్నా. తను బయటికి వచ్చింది ఏ విధంగానా అన్న మీరంతా కలిసి బయటికి తనని తీసుకొచ్చింది. నాకు దయచేసి నాకు న్యాయం కావాలి. మీరు న్యాయం చేస్తారా లేదంటే నా ప్రాణాలు తీసుకోమంటారా అన్న? నాకు కావాల్సింది ఇదొక్కటి మాత్రమే. నేను ఇదొక్కటే అడుగుతున్నా, ఇంతకు మించి నేనేం అడుగు.
ఇది ఈ రకంగా తనకు జరిగినటువంటి అన్యాయం గురించి ఆమె కన్నీటి పర్వంతమైంది. కేటీఆర్ నీకు దమ్ము ధైర్యము సిగ్గు శరం ఏమన్నా ఉంటే ఇటువంటి ఆడవాళ్లకు బాసకటగా నిలువు. ఇట్లా లంగ పనులు చేసినోని దొంగ పనులను చేసుకొని ఎంటేసుకొని వస్తే అంతిమంగా నీ ఇలువ నీ ఇజ్జత్ పోతుంది. ఈ రకంగా దొంగ పని చేసి లంగ పని చేసి అమ్మాయిని వేధించి వాడుకొని అమ్మాయిని రోడ్డు మీద వదిలేస్తే అమ్మాయి రేపు కేసు పెట్టింది. దానికి ముఖ్యమంత్రికి ఏం సంబంధం? కనీసం శంకర్ గానికి సోయి ఉండాలే కదా. నన్ను కుట్రపూరితంగా ఇరికించిండని సిగ్గు లేకుండా చెప్తున్నాడు. ఈ విషయం మీద ఈరోజు తీన్మార్ మల్లన్న మాట్లాడిండు. మాట్లాడితే వాడు ఏమంటాడో ఒకసారి మీరు వినండి. Revanth reddy పేరు తీసుకుంటాడు. ఇట్లా Revanth reddy గారిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కుట్రలు వెన్ని నా మీద కేసులు పెట్టినరా నీకు చెప్పుకోవడానికైనా సిగ్గు అనిపిస్తలేదారా శంకర్? ఎట్లా ఇరికిచ్చిండ్రు? రాత్రికి 12 గంటలకు ఫోన్ చేయమని ఎవరు చెప్పిండ్రు? Revanth reddy గారు చెప్పిండ్రా నీకు? ఇదే కాదు, ఇంకా వినండి, విని భాగోతం మొత్తం మన దగ్గర చిట్టా ఉంది. ఏం మాట్లాడుతున్నాడో మీరు ఒక్కసారి వినండి.
వామ్మో, నువ్వు గురించి చాలా తక్కువ అంచనా ఇస్తున్నావు.
చూడండి,
130 కోట్ల మంది జనాభా పెళ్లి చేసుకున్నారు. ఏం చేస్తున్నారు?
పిల్లలు కన్నారు, సంసారం చేస్తున్నారు, జనాలు
ఈఎంఐలు కడుతున్నారు, ఈఎంఐలు కడుతున్నారు. పెళ్ళాం చేతిలో మొగుడు బలైపోతున్నాడు, మొగుడు చేతిలో పెళ్ళాం బలైపోతున్నది. ఆ ఇద్దరు బాగాలేకపోతే వాళ్ళిద్దరి మధ్యలో పుట్టిన పిల్లలు బలైపోతున్నారు. ఇది రొటీన్ జరుగుతూనే ఉన్నది, జరుగుతూనే ఉన్నది. స్వామి వివేకానంద పెళ్లి చేసుకున్నాడా? లేదు. Rahul Gandhi చేసుకున్నాడా?
ముందు పైకి పది వదిలే వదిలే
లేదు. జయలలిత చేసుకున్నదా? లేదు. ఇంకా చాలా ఉంది హిస్టరీ చెప్పాలంటే.
శంకర్ గౌడ్ చేసుకున్నాడు తెలుసా నీకు
ఒక్కసారి మీరు వినండి. జయలలిత చేసుకున్నదా, Rahul Gandhi చేసుకున్నారా అని ఇట్లా ఆమె రకరకాల క్వశ్చన్లు వేస్తే శంకర్ గౌడ్ చేసుకున్నాడు పెళ్ళి అది చూడు అంటున్నాడు. శంకర్ గౌడ్ చేసుకున్నాడు, శంకర్ గౌడ్ సంసారం చేస్తున్నాడు. ఈ రకంగా నిన్ను మాట్లాడమని చెప్పినోడు ఎవర్రా శంకర్? నువ్వు బుద్ధిమంతునివే, నిన్ను కుట్ర చేసిండ్రు, నన్ను ఇరికిచ్చిండ్రు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇరికిచ్చిందని చెప్తున్నావు. ఈ రకంగా శంకర్ గౌడ్ గాడు లంగ పని చేయమని ఎవ్వరు చెప్పిండ్రు? దీనికి సమాధానం చెప్పే దమ్ముందా? నిజంగానే అది లీగల్ అంశం, దానికి సంబంధించి నీ మీద ఎవరన్నా మాట్లాడితే తీన్మార్ మల్లన్న కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు మాట్లాడితే నీ వాళ్ళ కౌంటర్ ఈ తప్పు లేదు. కానీ ప్రతి దాన్ని ముఖ్యమంత్రి గారి మీద, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుల మీద కుట్రలు చేసిండ్రు, కుతంత్రాలు చేసిండ్రు అంటే చెప్పు తీసుకొని కొడతారు తెలంగాణ సమాజం. ముఖ్యమంత్రి గారు ఎంతో నిబద్ధతతో ఉంటారు. రోజుకు 18 గంటలు పనిచేస్తాడు. మీ బాపులాగా తాగి ఫామ్ హౌస్లో వండుకోడు, మందు తాగడు, సిగరెట్ తాగడు, ఎటువంటి చెడు ఆలోచన కూడా లేని వ్యక్తి ముఖ్యమంత్రి గారు. సాధారణ ఒక రైతు కుటుంబంలో పుట్టి పేద బడుగు బలహీన వర్గాల కష్ట సుఖాలు తెలిసి నాలాక ఎంతోమంది నిరుపేదలని అత్యున్నతమైన స్థానాలకు చేర్చాలనే సదుద్దేశంతో ఈరోజు 24 గంటలు పనిచేస్తున్నారా? అప్రిషియేట్ చేయి. నీలాక లంగ పనులు దొంగ పనులు అయితే చేయట్లేదు కదా. మళ్ళీ ఎందుకు సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి గారిని ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నావు? వినండి, విని భాగవతం మొత్తం వినండి ఒకసారి, చాలా ఉన్నాయి.
విషయం?
అది శంకర్ గౌడ్ ఒపీనియన్.
శంకర్ గౌడ్ చేసుకున్నాడు, శంకర్ గౌడ్ విజయవంతంగా సంసారం నడిపిస్తున్నాడు.
శంకర్ గౌడ్ పెళ్లి చేసుకుంటే సమాజం చేసుకోవాలని లేదు కదా అక్కడ.
అవును, జయలలిత చేసుకోకపోతే ఇంకెవరు చేసుకోకూడదు అని రూల్ లేదు కదా అక్కడ.
ప్రభాస్ చేసుకున్నాడా? లేదు.
ఆ?
అనుష్క చేసుకున్నదా? లేదు.
నువ్వు అలా పెళ్లి చేసుకోకపోయినా చేసుకున్నావు ఒకటేరా బాబు, నువ్వు అన్నీ ఆలోచించారు.
ఇట్లున్నది మనోడి భాగవతం.
అర్థమైందా ఇప్పుడు?
అదే వాళ్ళు చేసుకున్నా చేసుకోకపోయినా ఒకటే.
ఓ వాళ్ళ, ఓకే ఓకే, అట్లా అంటావా? చేసుకోవాలి అంటే చేసుకోవచ్చు, బట్ పెళ్ళిళ్ళు ఏమో నాకు ఒపీనియన్ అయితే దాని మీద నాకు గుడ్ లేదు అంతే. ఎందుకంటే తప్పు చేయాలి అనుకున్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని తప్పు చేస్తారు, పెళ్ళిళ్ళు చేసుకోకుండా చేస్తారు. What ever maybe ఏది చేయాలనుకున్న వాళ్ళు అలా చేసేస్తారు. అది మనం ఆలోచించే దాంట్లో ఉంటది. అదే
ఒక వారం రోజులు మాట్లాడినా నాతోటి.
అదన్నమాట. ఏ శంకర్ జీ బోలియే.
కడుపులో ఇంత కష్టాన్ని పెట్టుకొని దిగమింగుతున్న వీరనారి కల్పన గారు చెప్పుడి చెప్పుడి.
ఆపండి ఆపండి ఆపండి, అదే సినిమాలో ఆపరా ఆపరా అంటారు.
అయ్యగారు వ్యవహారం చూడండి ఎట్లున్నది.
You failed marriage fellow.
okay okay right. ఇంకా okay, no sympathy, I hate sympathy.
ఇదా కథ.
Okay
ఏహే సింపతి లేదు తొక్కలేదు. సింపతి ఏంటిది? సింపతి కాదు యాక్చువల్గా.
చెప్పాలి.
అంటే నేను వెరీ స్ట్రాంగ్ అని నాకు నువ్వు ఒకసారి మరొకసారి నిరూపించినావు, చూసినావా?
మరి స్ట్రాంగ్ అంట.
నువ్వు స్ట్రాంగేనా?
Yeah, that is Shankar Goud.
Oh nice, సూపర్.
ఇప్పుడు నేను అడగలే, కానీ నీ నుంచి నిజం వచ్చి చూసినావా? That is.
అంటే నిజం వచ్చింది అని అంటే ఒక మన గురించి తెలిసిన ఫ్రెండ్ నేను చెప్పకుండా రేపు ఇంకోలా తెలిస్తే వాళ్ళు ఇంకా వేరేలాగా అనుకుంటారు కాబట్టి నేను నీకు చెప్పాను చెప్పాలని. సో దీన్ని ఇక్కడ వదిలేయాలి. నేను లేక
మరి ఆ ఫోటోలో ఉన్న హీరోయిన్ ఎవరు?
ఇక్కడ
హలో, ఒక 250 రూపీస్ కొట్టు. ఇది సర్వర్ వస్తుంది నా బ్యాంకుది.
చూడండి ఒకసారి ఏ రకంగా ఉన్నది అయ్యగారి వ్యవహారం.
ఫోన్ పే 250 రూపీస్ ఒకటి.
నిద్రలో ఉన్న శంకర్ ఇప్పుడు ఛార్జింగ్ నెట్ కూడా లేదు, నెట్ ఆఫ్ ఉంది. హలో, వాళ్ళకి ఏమి ఇవ్వాలి
నేను కాదంటలే కానీ ఒక్కరిని చెప్పు, అంటే చెప్తాను.
అంటే ఇప్పుడు వాళ్ళు నాకు పెయిన్ ఇస్తే నేను పెయిన్ తీసుకుంటేనే, అనుభవించుకుంటేనే, నాలుగు గోడల మధ్య ఏడ్చుకుంటా తూడ్చుకుంటా డిప్రెషన్ అయ్యి నా పనులు చేసుకోకుండా ఉండాలి నేను.
కాదన్నా, I know. నేనేమంటే ఇప్పుడు నేనేమంటున్నా,
వాళ్ళందరూ బాగానే హ్యాపీగా పనులు చేసుకుంటా వాళ్ళు వాళ్ళు చేసుకుంటా వెళ్ళిపోతారు.
నేను నీకు ఏమన్నా అంటే ఇన్ని డౌట్స్ ఉన్నప్పుడు ఎందుకు ఇంకా డౌట్ఫుల్ ఉంటావు? ఎన్ని రోజులు డౌట్ఫుల్ ఉంటావు? ఇప్పుడు నువ్వు అన్న ప్రకారం ఇన్ని జర్నీ అన్నాయా ఇన్ని రోజులు చాలా మానసికంగా చాలా ఇబ్బంది పడ్డాను అన్నావు. దానికి ఒక సొల్యూషన్ చేస్తున్నాను నీకు చెప్పిన.
ఆ సొల్యూషన్ ఇంతే, ఇక ఇదే సొల్యూషన్ ఇంతే.
సరే, ఏం సొల్యూషన్ అంటే ఏంటి నాకు అర్థం కాదు.
నేను ఇంతే, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి.
సొల్యూషన్ అంటే అది
ఏం జరిగినా అది దేవుడి అనుమతి అనుకోవాలి, జరగాలి అంతే. ఇక నన్ను ఎవరు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసినా ఏం చేసినా నేను ఏ టైంలో ఏం చేయాలో నేను ఆ టైంలో అదే చేసుకుంటా. నా సిక్స్త్
ఎవరు ఎందుకు చేస్తారమ్మా? నేను అదే ఎవరు నిన్ను.
సెన్స్ చెప్పింది నేను చేసుకుంటా వెళ్ళిపోతా అన్నయ్య, అంతే. ఇంకా నేను ఇంకా ఎవరితోని ఇప్పుడు మాట్లాడదలుచుకోవట్లేదు. నాకు మాట్లాడాలని మనసులో కూడా లేదు. నాకు మాట్లాడాలని.
ఉంది కదా.
నువ్వు నన్ను అంటున్నావు కదా, ఇప్పుడు నేను నీకు ఆ విధంగా ఏమన్నా కనిపించిందా?
నేను 1% నేను 1% కూడా ఎన్నడు కూడా నేను అట్లా చూడలే, ఎన్నడు కూడా నువ్వు అట్లా లేవు. నువ్వు నీవు ఎంత పద్ధతిగా ఉండాలనో ఎంత లిమిట్లలో ఉండాలనో ఆ రకంగానే ఉంటావు. ఈవెన్ నువ్వు బయటికి వెళ్ళగానే చాలా పద్ధతిగా డ్రెస్ వేసుకుంటావు. I know very well. కానీ నేను ఎన్నడూ కూడా
ఇప్పటి నుంచి బరిదెగించేసుకుంటా ఆగు బట్టలు.
చేసుకుంటే జనం చూస్తారు. నాదేం పోయింది? నీ ప్లేస్ ఎట్లుంది? నిండుగా వేసుకుంటది, పద్ధతిగా ఉంటది అనేది మాత్రమే ఉంది, అంతే తప్ప ఇంకొకటి ఉండదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నా మీద ఉన్న బ్యాడ్ ఒపీనియన్ ఎప్పుడు మర్చిపోతావు? ఇదంతా ఏందో నాకు వీళ్ళు ఎక్కడెక్కడ ప్లాన్ చేస్తారు.
అది ఎందుకు వచ్చింది? అది ఎప్పుడు వచ్చింది? దేనికి వచ్చింది? 2 సంవత్సరాల నుంచి రాంది ఈ సంవత్సరం నుంచి ఎందుకు వచ్చింది? ఈ 4-5 నెలల నుంచి ఎందుకు వచ్చింది?
ఈ రకంగా ఇట్లా ఆ అమ్మాయిని రకరకాలుగా అన్ని రకాలుగా వాడుకొని ఈరోజు నిందలు వచ్చే వరకు వేరే వాళ్ళ మీదకి దోష ప్రయత్నం చేస్తున్నాడు ఈ దొంగ. కనీసం సిగ్గుండాలి కదా శంకర్ నీకు. ఇటువంటి డ్రామాలు ఇకనన్నా కట్టిపెట్టు, లేకపోతే ఇంకా చాలా ఉన్నాయి నీ మీద. ఇదంతా జరుగుతుంటే పాపం ఈమె కూడా, ఈమెకు తెలంగాణ పిల్ల అనేటటువంటిది ఆమెకు ఎక్స్లో అంటే ట్విట్టర్లో ఒక అకౌంట్ ఉంటుంది. పాపం ఆమె దాన్ని రన్ చేస్తుంటుంది. చాలా కాలం శంకర్ దగ్గర ఆమె పనిచేసిందని చెప్తుంటాడు. తర్వాత ఏం చేసిండంటే ఈమె ఎప్పుడైతే శంకర్ మీద అత్యాచారం కేసు పెట్టిందో ఆ కేసు పెట్టిన తర్వాత దానికి కౌంటర్గా ఒక 4-5 ఫేక్ అకౌంట్లని శంకర్ క్రియేట్ చేసిండు. తెలంగాణ పిల్ల, ఇక ఒకసారి మనం చూడొచ్చు, తెలంగాణ పిల్ల 3, తెలంగాణ పిల్ల 2.0 ఇట్లా రకరకాల అకౌంట్లు ఓపెన్ చేసి ఆమెకే కౌంటర్లు ఇస్తున్నాడు. పాపం ఆమె మానాన ఆమె బతుకుతున్నది, ఇంకా ఇంకా కూడా వేధింపులకు గురి చేస్తున్నాడు. ఒకసారి మీరు చూడండి. ఇప్పటికే నాయనను ఒకసారి బజార్కి ఈడ్చినావు, ఇప్పుడు నీ రంకు భాగోతం కోసం గుంజు, నీకు మొగుళ్ళు కావాలి అంతే కదా అక్క, పోని నన్ను పెట్టమంటావా అక్క నాయన ఫోటో. ఇదొకటి. తెలంగాణ పిల్ల 4.0 అంట, నాది హన్మకొండ పక్క తెలంగాణ, మా నాయన రెడ్ బెల్లి అంకుల్ దోస్త్ అంట. అంటే రెడ్ బెల్లి అంకుల్ అంటే ఎర్రబెల్లి దయాకర్ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్. ఇట్లా రకరకాల అకౌంట్లను ఓపెన్ చేసి ఇంకా అమ్మాయిని ఎట్లా ఏ రకంగా ఇబ్బంది పెట్టాలనో ఆ రకంగా ఇక చూడు, ఒసే ఎటుపోయినావు నువ్వు, ఈ రకంగా రకరకాలుగా ఆమెను ఇబ్బంది పెట్టుకుంటా శునకానందం పొందే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రకంగా కేటీఆర్ మీ కుటుంబ సభ్యులను ఎవరన్నా ఈ రకంగా రకరకాల ఫేక్ అకౌంట్లు తీసి ఈ రకంగా వేధిస్తే నీవు ఊరుకుంటావా? నీవు మద్దతు ఇస్తావా? దీని మీద నీ స్టాండ్ ఏంది? మరి నీ కాపల కుక్క, నీ పెంపుడు కుక్క, రోజు పొద్దుగాలు లేస్తే నీ గురించి డబ్బా కొట్టేటటువంటి కుక్కలు ఈ రకంగా తప్పుడు ప్రచారం చేస్తే నీవెందుకు నిమ్మకు నీరెత్తనట్లున్నావు? ఎందుకు వాళ్ళని హెచ్చరిస్తలేవు? ఎందుకు వాళ్ళని కంట్రోల్ చేస్తలేవు? ఎందుకు ఈ అమ్మాయికి న్యాయం చేస్తలేవు? దీనికి సమాధానం చెప్పే దమ్ముందా బీఆర్ఎస్ ఒక్కనికన్నా? చూడండి ఏ రకంగా వేధిస్తున్నాడు వాడు. అయ్యో ఏందక్కా డిలేట్ చేసినావు, నువ్వు ఇట్లా చేస్తే మా నాయనకు చెప్తా, ముందే మా నాయనకు రెడ్ బెల్లి అంకుల్ మంచి దోస్త అంట.
పేరు కూడా బాగా పెట్టిండ్రు, రెడ్ బెల్ అంట, ఎర్రబెల్లి దయాకర్ని రెడ్ బెల్ అంకుల్ మంచి దోస్తు. ఇట్లా అమ్మాయికి ఏ రకంగా కావాలంటే ఆ అమ్మాయిని మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి ఒకానొక టైంలో పాపం ఆమె ఆత్మహత్య కూడా చేసుకోవాలనుకున్నదంట. పోలీసు వాళ్ళు పిలిచి కొంత కౌన్సిలింగ్ ఇచ్చి, పాపం నీకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది, నీ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళను కూడా నీవే చూసుకోవాలి, వాళ్ళు కూడా నీ మీద ఆధారపడి బతుకుతున్నారు, నీ ఒక్కదాన ఏదైనా చేసుకుంటే ఇంతమంది జీవితాలు రోడ్ల మీద పడతాయని చెప్పి కౌన్సిలింగ్ ఇస్తే ఆమె ఈరోజు బయటకు వచ్చి ఇవన్నీ బయట పెడుతుంది. మీరు ఒక్కసారి చూడండి ఎంత తెగించి ఏ రకంగా ఆమెను ఇబ్బంది పెడుతున్నాడో. నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారక్క, అదేందో అందరు మగ ఫ్రెండ్స్ ఉన్నారు నీకు, నీకు ఎంతమంది మగ ఫ్రెండ్స్ ఉన్నారు, అందరు మగ ఫ్రెండ్సే ఉన్నారు నీకు అని ఈ రకంగా ఈ అకౌంట్లను మొత్తం కూడా చూడండి. తెలంగాణ పిల్ల 2.0, తెలంగాణ పిల్ల అనేటటువంటిది ఆమెకు అకౌంట్ ఉంటే దానికి కౌంటర్గా ఒక 4-5 అకౌంట్లు ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి తెలంగాణ పిల్ల 1, తెలంగాణ పిల్ల 2, తెలంగాణ పిల్ల 2.0, తెలంగాణ పిల్ల 3, తెలంగాణ పిల్ల 4 ఇట్లా మొత్తం ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి ఈ రకంగా అమ్మాయిని పాపం వేధించడానికి కనీసం మనసు రావాలేగా. ఎట్లా ఎట్లా ఏ రకంగా మనసు వస్తుంది శంకర్ నీకు? ఇవన్నీ ఎవడు మీ బ్యాచ్ కాకపోతే ఎవడు చేస్తాడు? వీటి మీద కూడా లోతైన విచారణ జరిగితే మళ్ళీ అంతా శంకర్ దగ్గర పనిచేసినటువంటి కొంతమంది ద్వారా ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి ఈ రకంగా చేపిస్తున్నాడంట. చూడండి ఎంత దారుణం. ఎందుకక్క మన చెల్లెలను బ్లాక్ చేసినామంట టీఎస్ పిల్ల టీ, ఇగో మళ్ళీ టీఎస్ పిల్ల అనేటటువంటిది ఇంకొకటి ఇంగ్లీష్ అకౌంట్ పెట్టిండు. ఈ రకంగా రోజు ఆమెను పాపం బ్లాక్మెయిల్ చేస్తున్నాడంట. ఊకో తమ్మి, మా అక్క టీఎస్ పిల్ల సంసారి తెలుసా, మా అక్కకు 15 ఏళ్ళ కింద పెళ్లి కాలే, ఇద్దరు మగపిల్లలు పుట్టినాక మొగుణ్ణి వదిలిపెట్టలే, పిల్లలను హాస్టల్లో పెట్టలే, మాది మంది సంసారాలను ఆగం చేయలే, కావాలంటే మా చిన్న టీఎస్ పిల్ల 2ను అడుగు. ఇట్లా పాపం ఆమె జీవితమే నాశనం అయిపోతే ఆమె పిల్లల్ని బజారుకి ఇడవడం, వాళ్ళ పిల్లల మీద పోస్టులు పెట్టడం, వాళ్ళ తల్లిదండ్రుల మీద పోస్టులు పెట్టడం, ఇదేం శునకానందం రా బాబు. ఏమన్నా ఉంటే రాజకీయంగా ఉంటే చూసుకోండి. ఇదే మీరు చేసేది? ఇది మీకు తెలంగాణ సమాజం మీద మహిళల మీద ఉన్న గౌరవం ఇదే? పేరుకు పెద్ద పీకుడు గలలాగా మేము ఉమెన్ పోలీస్ స్టేషన్లు పెట్టినాం, ఇది చేసినాం అది చేసినాం అని గొప్పలు చెప్పుకుంటారు కదా. నీ దగ్గర ఉండేటటువంటి దొంగలు ఈ రకంగా అమ్మాయిల జీవితాలతోని ఆడుకోవడమే కాకుండా సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని ఈ రకంగా వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని అణచివేస్తే, హననం చేస్తే, వాళ్ళని ఈ రకంగా ఇబ్బందులకు గురి చేస్తే వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు మీరు? ఎందుకు బెయిల్ ఇప్పిస్తున్నారు వాళ్ళకు? ఎందుకు న్యాయవాదులను పెట్టి వాళ్ళకు సపోర్ట్గా నిలుస్తున్నారు?
ఇక చూడండి, ఇప్పుడు ఈయనను టార్గెట్ చేసినావా అక్క, నువ్వు సూపర్ అక్క, టిఎస్ పిల్ల బాగుంది నీ దందా, చిన్నక్క టిఎస్ పిల్ల 2 చెప్పితే నేను నమ్మలే, నీ దందా మంచిగా ఉన్నది, చిన్నక్క చెప్తే నేను నమ్మలేదు, ఈ రకంగా చేస్తున్నారు చూడండి ఒక్కసారి. ఇట్లా రకరకాలుగా అమ్మాయిని వేధించడమే కాకుండా నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి ఆమె కేసు పెడితే ఈరోజు ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద, కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లం దేనికి? బురదల పందిలాక నీవు బురదల పడి బురద ఊసుకొని ఇంకా దాన్ని ఎవరికో రుద్దాలని చూస్తే తెలంగాణ సమాజం అమాయకం కాదు శంకర్. ఇకనన్నా ఇటువంటి బద్మాష్ లెక్కలు బంద్ చేయి. నీకు అన్యాయం జరిగితే నీవు నిజంగా ఎటువంటి ఆమె మీద ఎటువంటి లైంగిక దాడికి పాల్గొనపోతే ఇంత భయం ఎందుకు నీకు? న్యాయస్థానాలు ఉన్నాయంటున్నావు, న్యాయస్థానాల మీద గౌరవం ఉందంటున్నావు, ఉండని మరి ప్రభుత్వానికి ఎందుకు పూస్తున్నావు? బురదల వద్ద పడ్డ పందిలాక బురద ఊసుకొచ్చి అందరికి ఎందుకు పూస్తున్నావు? ఇది ఎంతవరకు కరెక్టు? కావున ఇకనైనా నీవు చేసిన లంగ పనులు దొంగ పనులు యావత్ సమాజానికి తెలిసినాయి. నీవు పొద్దుగాల లేచి ఇక నా అంత బుద్ధిమంతులు లేడు ఈ రకంగా మాట్లాడితే ఇక్కడ ఎవ్వరు నమ్మడానికి సిద్ధంగా లేరు శంకరు. ఇకనైనా ఇటువంటి లంగ మాటలు దొంగ మాటలు బంద్ చేస్తే బాగుంటుందని మరొక్కసారి జర్నలిస్టు శంకర్ని హెచ్చరిస్తున్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఏమన్నుంటే నీవు న్యాయస్థానాల్లో తేల్చుకుంటున్నావు కదా, తేల్చుగా. కానీ ముఖ్యమంత్రి గారి మీద వాళ్ళ కుటుంబ సభ్యుల మీద లేనిపోని బురద జల్లే ప్రయత్నం చేస్తే మాత్రము ఊరుకునే ప్రసక్తే లేదు బిడ్డ. తెలంగాణ ప్రజలు చీరి చింతగడతారని మరొక్కసారి ఎవరైతే ఈ జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు కదా బ్రోకర్, ఈ బ్లాక్ మెయిలర్ శంకర్ ఉన్నాడు కదా, వానికి మరొక్కసారి హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి SNTV. నమస్తే.